ఇదైతే కూరలు ఏమి లేవు, అందుకని శనగపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఇది రెండు గంటల ముందు నానబెట్టుకున్నా. కొంచెం నీళ్ళు పోసేసి అయితే ఒకసారి పొయ్యి మీద పెట్టేసుకుందాం. అంటే శనగపప్పు కొబ్బరి వండుతున్నాను. ప్లీజ్ నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ఇదిగోండి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ రెండు ఉల్లిపాయలని కూడా చక్కగా ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. పొయ్యిలకి ఇచ్చేసి అయితే ముందు శనగపప్పు అనేది ఉడకబెట్టుకుందాం. శనగపప్పు ఉడకబెట్టుకోకపోతే ఏమవుతుందంటే దాంట్లో కొన్ని వస్తాయండి విటమిన్స్, అవి మన బాడీకి ఎక్కువ అనమాట. అందుకని అవి అయితే వడకట్టేసుకోవడమే మంచిది. అవి ఉడికేలోపు ఇలాగైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకున్నాను. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉడక వేయించేసుకోండి. ఈలోపు మనం ఉడికించుకున్న శనగపప్పు ఉడికిపోయింది కదా, అది ఉడికే లోపు ఒక చిన్న దాల్చిన చెక్క, నాలుగే నాలుగు లవంగాయలు బాగా మెత్తగా పొడి చేసుకుందాం. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాం. మనం ఉడికేటప్పుడు పప్పుకి ఉప్పు పడుద్ది, తర్వాత అయితే కొంచెం తక్కువ తీసుకుంటుంది. పప్పు ఉడికిపోయిందండి కాబట్టి నేనైతే పక్కన ఇది పెట్టేసుకున్నాను వడపోసుకోవడానికి. వడపోసేది గిన్నె రెడీ చేసి పెట్టేసుకున్నా, దాంట్లో అయితే పోసేసుకున్నాము. ఈ నీటితో అయితే మనము చారు పెట్టుకోవచ్చు, అందుకే ఉంచాను. కొంచెం శనగపప్పు కూడా పక్కకు తీసి పెట్టుకున్నా. ఇదిగోండి చిన్న కొబ్బరి ముక్క, ఎందుకంటే ఉల్లిపాయ వేసా కదా ఫ్లేవర్ కోసం అన్నట్టు కొబ్బరి వేసా. ఈ లవంగాయ దాల్చిన చెక్క రోట్లో నలగలేదు, మిక్సీ వేద్దామని చూసా, అది అవ్వలేదు. మళ్ళీ వేసి మళ్ళీ రోట్లోనే నూరుకున్నా. ఈ కొబ్బరి మిక్సీ పట్టేసుకోండి మెత్తగా, భలే ఉంటుంది. మనకి గోదావరి జిల్లాలో ఏంటంటే కూరలో లేదు అనుకుంటే ఇలాంటివి చక్కగా అప్పటికప్పుడు చేసేసుకుని చాలా ఈజీగా అయిపోతాయండి. అందుకని ఇలాంటివి మా సైడే ఎక్కువ వండుతారని నా ఫీలింగ్. అలాగే కొబ్బరి శనగపప్పు కూడా ఎక్కువ వండుతాము. ఉట్టి శనగపప్పు కొబ్బరి కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇది చేసుకునే విధంగా చేసుకుని తింటే, కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, భలే ఉంటుంది అసలు. మాంసం కూరలు ఏం సరిపోతాయి వెజ్కి. చక్కగా వేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మనం తీసుకున్న పప్పు అన్నీ బాగా ఈవెన్గా కలిసేలాగా తిప్పేసుకోండి. నేనైతే ఎల్లుల్లిపాయ ఒకటి నూరి వేసుకున్నా, అది కూడా వేసేసాను.
కొబ్బరి పొడి వేసుకున్నాం కదా, మిక్సీ పెట్టుకున్నాం కదా, కొబ్బరి పొడి అనేది కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలుపుకుని కొంచెం ఆ కొబ్బరి పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే రుచి అనేది బాగుంటుంది. ఎండు పొడి కూడా వేసుకుంటారు, అది మన ఇష్టం. మాకు ఏమీ లేదనుకోండి ఓన్లీ ఉల్లిపాయ శనగపప్పు కూడా వేసుకుంటాం. కొబ్బరి లేకపోయినా అలా కూడా వేసుకుంటాం మేమైతే. ఆల్రెడీ పప్పు ఉడకబెట్టాం కదా, అందుకని కొంచెం అంత మాత్రమే నీళ్ళు పోసుకుంటున్నా. అది అంతా కలిపిన తర్వాత ఒక ఉడుకు రానిచ్చి మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా పొడి మసాలా, లవంగాయ, దాల్చిన చెక్క, జీలకర్ర, అవి కూడా అయితే ఒక రవ్వ దాని మీద పైన వేసేసుకుని కలిపేసుకుని దింపేసుకోవచ్చండి. ఇంకా ఇది రెడీ అయిపోతుంది. పొడి మసాలా వేసేసాను. ఉప్పు చాలు చాలకపోతే ఉప్పు కూడా వేసుకోవచ్చు, అలా వేసుకున్నా. ఇంకా దగ్గర పడిపోయింది కదా, నేను కొంచెం కొత్తిమీర వేసేసి అయితే ఉంచేసుకున్నా. ఈ లోపు అయితే పప్పు ఉంది కదా, శనగ కట్టుగా చారు కాస్తాను అనేసి చెప్పా కదా, దానికైతే కొంచెం పప్పు ఉంది. పప్పులు తీసి పక్కన పెట్టుకున్నా, అవి అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకుని రెడీగా ఉంచుకున్నాను. ఒకటి ములక్కాయ, ఉల్లిపాయ, అట్లాగే కొంచెం అంత కారం వేసి బాగా దగ్గరికి రానిచ్చి తీసుకున్న నీళ్ళకి తోడు ఆ శనగపప్పు కూడా మిక్సీ వేసా కదా, అవి వేసుకున్నా.
అదే దుర్గా, వాళ్ళ కూతుళ్ళు చూసుకుంటారు, మనకెందుకు?
ఇంకా చిక్కగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంట్లో శనగపిండి ఉంటుంది కదా, అది కూడా కొంచెం కలిపి పోసుకోవచ్చు. చింతపండు, కరివేపాకు, చారుపొడి కూడా వేసుకోవచ్చు దీంట్లో. కొంచెం బెల్లం ముక్క ఒక ముక్క వేసాను. ఇది జీలకర్ర పొడి. అంతేనండి, చక్క వేడి వేడి అన్నంలో వేసుకుని చక్కగా పక్కన వడియాలు అప్పడాలు లాంటివి పెట్టుకొని తింటే ఈ శనగ కట్టు చాలా ట్రెడిషనల్. మా చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఏదన్నా పూర్ణాలు అలాగా వండితే మిగులుతాయి కదా, ఆ వాటర్ తీసి ఇలా శనగ కట్టు అనేది పెట్టేవారు. దీని పేరే శనగ కట్టు. బాగుందా? నచ్చిందా? నచ్చితే నాకు లైక్ ఇవ్వండి. ఆఖరి వరకు చూసి ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం కావాలి అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే. తాలింపులో అయితే నేను నెయ్యి వేసుకుంటాను. మీకు ఉన్నదాన్ని బట్టి నెయ్యి, నూనె ఏదైనా మీ ఇష్టం, అది వేసుకోవచ్చు.
ఇంతేనండి ఇవాళ vlog అయితే ఇక్కడితో ముగించుదాం అనేసి అనుకుంటున్నాను. నేనైతే ఈ వేడి వేడిగా చక్కగా వేడి అన్నంలో తింటాను.